పూజారి గారు కూర్చొని పంచాంగం చూస్తూ ఉంటారు అప్పుడు అవని శ్రీకర్ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ పూజారి గారి దగ్గరకు వెళ్తారు ఏంటమ్మా ఎందుకు అంత కంగారుగా కనిపిస్తున్నారు అని పూజారి గారు అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటారు మీకు ఫోన్ చేశామండి కనెక్ట్ అవ్వట్లేదు అందుకే మేము రావాల్సి వచ్చింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఏమైంది బాబు ఎందుకు నాకు ఫోన్ చేశారు అని పూజారి గారు అడుగుతూ ఉంటారు అక్షయ మీకేమైనా ఫోన్ చేసిందా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది అక్షయ నాకెలా ఫోన్ చేస్తుందమ్మా అక్షయ దగ్గర ఫోన్ లేదు కదా అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటారు ఇంకెవరు ఫోన్ నుంచైనా ఫోన్ చేసిందా అని అవని అడుగుతూ ఉంటుంది చేస్తే డ్రైవర్ ఫోన్ నుంచి చేయాలి లేకపోతే ఆర్గనైజర్ ఫోన్ నుంచి చేయాలి అయినా అక్షయ్ను మీరే కదమ్మా దగ్గరుండి బస్సు ఎక్కించింది అని పూజారి గారు అంటూ ఉంటే అక్షయ్కు ఏమవుతుందోనని భయంగా ఉందండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది మీ తీరు చూస్తుంటే నాకు కూడా కంగారుగా ఉంది అసలు ఏం జరిగిందో త్వరగా చెప్పండమ్మా అని పూజారి గారు అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటారు అక్షయ అందరితో కలిసి విజయవాడ వెళ్లకుండా సూర్యపట్ట దాబా దగ్గర మిస్ అయిందంట ఆర్గనైజర్కు ఫోన్ చేస్తే ఈ విషయం చెప్పారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు బుద్ధి లేని మనుషులు మానవత్వం లేని మనుషులు చిన్నపిల్లను కూడా చూడకుండా వదిలేసి వెళ్ళిపోయారు అని అవని చెప్తుంది మా నెంబర్స్ గుర్తులేకపోయినా మీ నెంబర్ అక్షయ్కు బాగా తెలుసు కదా అక్షయ మీకేమైనా ఫోన్ చేసి ఉంటుందేమోనని కనుక్కుందామని వచ్చాము అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు మీ అమ్మ ప్రాణాలను కాపాడటం కోసం దీక్ష తీసుకున్న అక్షయ తను ప్రమాదంలో పడిందనమాట అని పూజారి గారు శ్రీకర్తో అంటాడు ఇక ఆ మాట విని అవని శ్రీకర్ ఇద్దరూ కూడా షాక్ అవుతారు ఏంటి అక్షయ మా అమ్మ ప్రాణాలు కాపాడటం కోసం దీక్ష తీసుకుందా అని శ్రీకర్ పూజారి గారిని అడుగుతూ ఉంటే అది బాబు అది అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటారు మీరు మా దగ్గర ఏదో విషయం దాస్తున్నారు అదేంటో చెప్పండి నారాయణరావు గారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అక్షయ ఈ విషయం ఎవరికి చెప్పొద్దని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది కానీ మనసులో ఉన్న మాట అనుకోకుండా బయటికి వచ్చేసింది బాబు అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు ఒకరోజు అక్షయ నా దగ్గరకు వచ్చింది అప్పుడు ఏం జరిగిందంటే తాతయ్య నేను మండలం అన్ని రోజులు భవానీ దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది నువ్వు దీక్ష ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావు తల్లి అని నారాయణరావు గారు అడుగుతూ ఉంటే వేదవతి గారు చనిపోతారని నాకు పీడకల వచ్చింది తాతయ్య పీడకలే కదా అనుకున్నాను కానీ హాస్పిటల్కు వెళ్తే పెద్దమ్మగారు ఎక్కువ రోజులు బ్రతకరని చెప్పేసి డాక్టర్లు చెప్పారంట అందుకే ఆవిడ సంతోషంగా నిండు నూరేళ్లు ఉండాలని చెప్పేసి మండలం అన్ని రోజులు దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను తాతయ్య అని అక్షయ పూజారి గారికి చెప్తూ ఉంటుంది ఇవే బాబు అక్షయ నా దగ్గరకు ఆ రోజు వచ్చి చెప్పిన మాటలు అని పూజారి గారు అవని శ్రీకర్కు చెప్తూ ఉంటారు అక్షయ మన కంటికి సామాన్యురాల్లా కనిపిస్తుంది కానీ తనలో ఏదో శక్తి ఉంది బాబు భవిష్యత్తులో అక్షయ పేరు లోకానికి చాలా పెద్దగా వినిపిస్తుంది తను పెద్ద స్థాయిలో అందరికీ కనిపిస్తుంది అమ్మవారి హంస తనది అని పూజారి గారు అవనీ శ్రీకర్కు చెప్తూ ఉంటారు అక్షయ తన తల్లిదండ్రుల గురించి తెలుసుకోవడం కోసం దీక్ష తీసుకుందనుకున్నాము కానీ మా అమ్మ ప్రాణాలు నిలబెట్టడం కోసం దీక్ష తీసుకుందని మీరు చెప్తేనే తెలిసింది పూజారి గారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు మామూలు వాళ్ళు వాళ్ళ గురించి మాత్రమే ఆలోచిస్తారు కానీ కారణ జన్మలు పరుల గురించి ఆలోచిస్తారు అక్షయ్ కూడా అలాంటిదే అలాంటి వాళ్లకు అప్పుడప్పుడు పరీక్షలు తప్పవు బాబు అందుకే అక్షయ ఆ దుర్గమ్మ వారికి ముడుపు చెల్లించకుండా ఇలాంటి పరీక్షలు ఎదురవుతున్నట్టున్నాయి అక్షయ్కు ఏం కాకూడదు బాబు అని పూజారి గారు అంటూ ఉంటే మీరేం కంగారు పడకండి ఇప్పుడే మేము అక్షయ్ కోసం బయలుదేరుతాము అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అక్షయ మా కడుపును పుట్టకపోవచ్చు మేము దత్తత తీసుకోకపోవచ్చు కానీ మా కూతురు లాంటిదే పూజారి గారు అక్షయ్కు ఎలాంటి ప్రమాదం జరగకముందే అక్షయ్ ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాము అక్షయ కనిపించగానే మీకు కాల్ చేసి చెప్తాం పూజారి గారు బావా మనం బయలుదేరదాం పదా అని అవని శ్రీకర్త చెప్తూ ఉంటుంది ఎటువంటి కీడు నీ దరికి చేరకూడదు తల్లి అని పూజారి గారు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు ఇక మరోవైపు అక్షయ దుర్గాదేవిని దర్శించుకొని ముడుపు చెల్లించుకోవడం కోసం కాలినడకన వెళ్తూ ఉంటుంది కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అలసట వచ్చి ఒక వో దగ్గర ఆగిపోతుంది అప్పుడు కొంతమంది దుండగులు అటు ఇటు చూస్తూ ఉంటారు అప్పుడు వాళ్ళకి అక్షయ్ కనిపిస్తుంది ఒరే పొద్దున్నుంచి పిల్లల కోసం వెతుకుతున్నాము ఇప్పటి వరకు ఏ పిల్ల కూడా కనిపించలేదు ఆ పిల్ల చూడు ఎంత చూడ చక్కగా ఉందో ఆ పిల్లను కిడ్నాప్ చేసి మనం అమ్ముకున్నామనుకో కొన్ని రోజుల వరకు మనకు డబ్బు సమస్య అనేది ఉండదు అని కిడ్నాపర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు అవునరా పాప కుందనపు బొమ్మలా ఉంది వెళ్ళి మాటలు కలుపుదాం పదా అని చెప్పి ఇద్దరు మాట్లాడుకొని అలా అక్షయ దగ్గరకు వస్తారు పాప ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటారు నేను విజయవాడ దుర్గాదేవిని దర్శించుకొని ముడుపు చెల్లిద్దామని వెళ్తున్నాను అయితే నాతో పాటు కొంతమంది భక్తులు కూడా వచ్చారు ఒక రెస్టారెంట్ దగ్గర నేను మిస్ అయిపోయాను నన్ను వాళ్ళు వదిలి వెళ్ళిపోయారు అని అక్షయ ఆ కిడ్నాపర్స్కి చెప్తూ ఉంటుంది మేము నిన్ను చూడగానే అలానే అనుకున్నాము అని చెప్పి కిడ్నాపర్స్ చెప్తూ ఉంటారు అవును పాప ఈ టైంలో ఇప్పుడు ఎలా వెళ్తావు దుర్గ గుడికి అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటే ఎలాగో ఒకలా కాలి నడకన దుర్గాదేవిని దర్శించుకుంటాను అమ్మవారికి ముడుపు చెల్లిస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది ఎలాగో ఒకలా ఎందుకు తల్లి మేము కూడా విజయవాడే వెళ్తున్నాము మాతో పాటు నువ్వురా నిన్ను గుడి దగ్గర డ్రాప్ చేస్తాము అని కిడ్నాపర్స్ చెప్తూ ఉంటే ఆ దుర్గమ్మవారు నా కోసమే మిమ్మల్ని పంపించినట్టున్నారు మీరు సంతోషంగా ఉండేలా ఆ అమ్మవారు చూసుకుంటుంది అని చెప్పి అక్షయ కిడ్నాపర్స్తో చెప్తూ ఉంటుంది అయితే నువ్వు మాతో రావటానికి ఒప్పుకున్నట్టేనా పాప అని కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటే ఓకే అంకుల్ అని చెప్పి అక్షయ్ చెప్తుంది సరే పదమ్మ వెళ్దాం అని చెప్పి అక్షయ్ను కిడ్నాపర్స్ కారులో ఎక్కించుకొని అలా తీసుకెళ్తూ ఉంటారు నన్ను దుర్గ గుడికి తీసుకెళ్తున్నందుకు చాలా చాలా థ్యాంక్స్ అంకుల్ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది ఇక అలా కిడ్నాపర్స్ అక్షయ్ను తీసుకొని కారులో బయలుదేరుతారు మరోవైపు అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ్ను వెతుక్కుంటూ బయలుదేరుతారు ఇక అప్పుడు అవని అక్షయ్ బయలుదేరే ముందు కన్ను అదురుతూ ఉంటుంది కదా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని బావా అక్షయ్ బయలుదేరే ముందు నాకు కన్ను అదిరిందని చెప్పాను కదా అదే నిజమైంది అక్షయ ప్రమాదంలో పడుతుందనే నాకు కన్ను ఎదిరినట్టుంది అని అవని చెప్తూ ఉంటుంది నేను ఏదో నీరసం వల్ల కన్ను అదురుతుంది అనుకున్నాను కానీ అక్షయ్కు నిజంగా ప్రమాదం జరుగుతుంది అనుకోలేదు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అక్షయ తన తల్లిదండ్రుల గురించి తెలుసుకోవడం కోసం దీక్ష తీసుకుందనుకున్నామే కానీ మా అమ్మ కోసం దీక్ష తీసుకుందని అనుకోలేదు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవును బావా అత్తయ్య కోసం అక్షయ దీక్ష తీసుకుందంటే ఇంకా కూడా నమ్మబుద్ధి కావట్లేదు మన ఇంట్లో వాళ్ళు ఎవరూ కూడా చేయని సాహసం అక్షయ చేసింది మా అమ్మ గురించి ఇంట్లో ఎవ్వరూ ఆలోచించని విధంగా అక్షయ ఆలోచించింది అక్షయకు చేతులెత్తి నమస్కారం చేయాలనిపిస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు బావా అక్షయ్ నిజంగా సామాన్యమైన పిల్ల కాదు ఏదో కారణం చేతే ఈ భూమి మీదకు వచ్చింది కారణ జన్మురాలనిపిస్తుంది అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది ముందు అక్షయ ఎక్కడ ఉన్నా కూడా తనకు ఎలాంటి ప్రమాదం లేకుండా వెతికి పట్టుకోవాలి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అక్షయ్ గురించి మా అమ్మకు తెలిస్తే గనక మా అమ్మ అక్షయ్ను నెత్తిన పెట్టుకుంటుంది అక్షయ ఇన్ని రోజులు కఠినంగా ఉపవాసం చేసి దీక్ష తీసుకుంది చాలా నియమనిష్టలతో పూజను పూర్తి చేసుకొని దీక్షను వదలటానికి విజయవాడ బయలుదేరింది అలాంటి అక్షయ పూజ వల్ల మన ఇంట్లో ఉన్న విషాదం తొలగిపోతే అమ్మ ఆరోగ్యం బాగుపడితే అంతే చాలు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఇక శ్రీకర్ ఆ మాట అనటంతో అవని అక్షయ ప్రసాదం చేయటం అలాగే దీక్ష తీసుకొని ఇంటికి రావటం పెద్దిరాజు అక్షయను చూడగానే అమ్మోరు తల్లి అనటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అసలు అక్షయ ప్రసాదం చేయటం ఏంటో నాకు ఇంకా కూడా ఆశ్చర్యంగానే ఉంది అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది పెద్దిరాజు అన్నయ్య అక్షయను చూడగానే అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి ఎందుకు అంటున్నాడో ఏంటో అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు వేదవతికి సడన్గా నిద్రలో మేలుకువ్వు వస్తుంది మంచినీళ్ళు తాగుదామని అటు ఇటు చూస్తూ ఉంటుంది ప్రసాదరావు నిద్రపోతూ ఉన్నాడని చెప్పేసి వేదవతి వాటర్ తీసుకొని తాగబోతూ ఉంటే బెడ్ మీద నుంచి కింద పడిపోతుంది అమ్మ అని చెప్పి గట్టిగా అరవటంతో ప్రసాదరావుకి మేలుకువ్ వచ్చి ఏమైంది వేదా ఏమైంది అని చెప్పి వేదవతి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి వేదవతిని వీల్ చైర్లో కూర్చోబెడతాడు ఏమైంది వేదా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు మంచినీళ్ళు అవుతున్నాయండి మంచినీళ్ళు తాగుదామని చెప్పి తీసుకోబోయి కింద పడ్డాను అని వేదవతి చెప్తూ ఉంటుంది నాకు నిద్ర ఎలాగూ దూరం అయిపోయింది మీకు ఎందుకు దూరం చేయడం అని మిమ్మల్ని లేపలేదండి అని వేదవతి చెప్తూ ఉంటుంది నీ కోసం నేను ఏమైనా చేస్తాను వేద అలా మాట్లాడకు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఏమండి ఇవన్నీ చూస్తుంటే నేను మీ నుంచి దూరం అయ్యే రోజులు దగ్గర పడుతున్నాయనిపిస్తుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది అలా మాట్లాడకు వేద అని ప్రసాదరావు అంటాడు సరే ముందైతే మంచినీళ్ళు తాగు వేదా అని ప్రసాదరావు అంటూ ఉంటే వేదవతి మంచినీళ్ళు తాగబోయి సడన్గా అమ్మా అని చెప్పి బాటిల్ని కింద పడేసి తల పట్టుకుంటుంది ఏమైంది వేద అని ప్రసాదరావు అడుగుతూ ఉంటే తల పగిలిపోతుందండి పగిలిపోతుంది అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది పదవేద ఇప్పుడే హాస్పిటల్కు వెళ్దాం అని చెప్పి ప్రసాదరావు వేదవతిని తీసుకొని కిందికి వస్తాడు హాల్లో ఉన్న పెద్దిరాజు వసంత ఇద్దరు కూడా వేదవతిని చూసి ఏమైంది నానా అమ్మ ఎందుకు అలా బాధపడుతుంది అని అడుగుతూ ఉంటారు వేద పరిస్థితి బాగలేదు హాస్పిటల్కు తీసుకెళ్తాను అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు అందరినీ పిలుస్తాను నానా అని వసంత చెప్తూ ఉంటుంది ఎవరిని పిలిచినా కూడా మీ అమ్మ ఆరోగ్యం కుదుట పడాలని కోరుకునేవాళ్ళు ఎవరున్నారమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు మీ కొడుకులంతా దుర్మార్గులం అయితే మేము కాదులే మామయ్య గారు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు అవని శ్రీకర్ను పిలుచుకొస్తాను నానా అని వసంత అవని శ్రీకర్ బెడ్రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి అవని శ్రీకర్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అవని శ్రీకర్ కనిపించకపోవడంతో ప్రసాదరావు దగ్గరకు వచ్చి నానా అవని శ్రీకర్ బయటికి వెళ్ళినట్టున్నారు మనం హాస్పిటల్కు వెళ్దాం పదండి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది ఇక వేదవతిని తీసుకొని పెద్దిరాజు వసంత వసంత ప్రసాదరావు హాస్పిటల్కు బయలుదేరుతారు ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు బావా అక్షయ్ ఎవరో కొను ఫోన్ నుంచి మనకు ఫోన్ చేస్తే బాగుండేది కదా అని అవని అంటూ ఉంటే అక్షయ్కు నెంబర్స్ గుర్తులేవేమో అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అక్షయ ఏక సంతాగ్రహి నెంబర్స్ గుర్తుండకపోవడం అనేది ఉండదు అనుకుని సంఘటనలు జరిగి నెంబర్స్ ఏమైనా మర్చిపోయిందేమో అని అవని చెప్తూ ఉంటుంది బస్సు వాళ్ళు పంపించిన దాబా ఇంకా ఎంత దూరం ఉంది బావా అని అవని అడుగుతూ ఉంటుంది ఇంకా హాఫ్ అన్ అవర్లో చేరుకుంటాం అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు అక్షయ్ను కిడ్నాప్ చేసిన రౌడీలో అక్షయ్ని తీసుకొని వెళ్తూ ఉంటే ఒక రౌడీ ఆ రౌడీకి ఫోన్ చేసి మల్లేష్ ఎక్కడ ఉన్నాడు అని అడుగుతూ ఉంటాడు నా పక్కనే ఉన్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు వాళ్ళ అబ్బాయికి హెల్త్ బాలేదంట హాస్పిటల్లో అడ్మిట్ చేశారంట అర్జెంటుగా వాడు హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు వాడు నా పక్కనే ఉండాలి లేకపోతే కుదరదు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు ఏంటి ఏమైనా మాల్ దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు అయితే నేను ఒక అడ్రస్ షేర్ చేస్తాను అక్కడ వాడిని డ్రాప్ చేసేసి నేను వచ్చి కారు ఎక్కుతాను అని రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు వెంటనే ఆ మాటలు విన్న ఆక్షయ వీళ్ళు విజయవాడ అన్నారు ఇప్పుడేమో విజయవాడ వెళ్తున్నాము అంటున్నారు ఏం జరుగుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు ఇక ఒక రౌడీ కొడుక్కి హెల్త్ బాగాలేదని చెప్పేసి ఒక రౌడీ మధ్యలో డ్రాప్ అయిపోతాడు ఇక మరోవైపు వేదవతిని ప్రసాదరావు వసంత పెద్దరోజు హాస్పిటల్కు తీసుకెళ్తారు డాక్టర్ వేదవతిని చూసి ఎమర్జెన్సీ రూమ్కి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటారు మీరందరూ వెయిట్ చేయండి వేదవతి గారికి ట్రీట్మెంట్ చేసి వస్తాను అని డాక్టర్ లోపలికి వెళ్తుంది మీరు కంగారు పడకండి నాన్న అమ్మకు ఏం కాదు అని వసంత చెప్తూ ఉంటుంది అవును మావయ్య గారు అత్తయ్య గారు చాలా మంచివాళ్ళు నలుగురికి కావలసిన మనిషి ఆవిడకు ఏం కాదు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు మీరు ఎన్ని ఓదార్పు మాటలు చెప్పినా వేద పరిస్థితి ఏంటో డాక్టర్ మనకి ఆల్రెడీ చెప్పారు కదా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు ఇక మరోవైపు డాక్టర్ వేదవతికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు మరోవైపు అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ మిస్ అయిన దాబా దగ్గరకు వెళ్తారు భవాని దీక్ష తీసుకున్న కొంతమంది మీ దాబా దగ్గరికి వచ్చారు అని చెప్పి అవని శ్రీకర్ చెప్తూ ఉంటే అవును కాఫీ టీలు తాగేసి వెళ్ళిపోయారు అని చెప్పి హోటల్ ఓనర్ చెప్తూ ఉంటాడు అప్పుడు ఒక పాప మిస్ అయింది ఒకసారి సీసీ ఫుటేజ్ చూపిస్తారా అని చెప్పి అవని శ్రీకర్ అడుగుతూ ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా